హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి పప్పుల పొడి కజ్జికాయలు అన్నమాట. మేమందరం సరదాగా, మాకు రావు కజ్జికాయలు కాల్చేది, కానీ కాల్చాలనే ఉద్దేశంతో పోయినసారి కాల్చినాం, కానీ సరిగా కాల్చలే. డబుల్ డబుల్ రేకులు వేసి అన్ని అతుకులు బతుకులు అట్లా చేసినాము. మా వాడు మళ్ళీ ఈసారి గునికి కొన్ని కాల్చండి మా అని అంటే, ఇంకా పండగ పారన అయిపోయినాక, అదే తిరునాళ్ళు అయిపోయినాక, పండగ పారన అయిపోయినాక మొత్తానికి పప్పుల పొడి కజ్జికాయల మీద కుస్తీ పడుతున్నాము అందరము. అందరూ ఇంకా పిల్ల పెద్ద అందరూ కాల్చినారు. 2 కేజీల పప్పులు వచ్చేసి మాకు 4 గంటలు పట్టింది. ఇంకా ఎంతసేపు కాల్చినామో ఇంకా మీరే ఆలోచన చేసుకోండి. అందరూ నీది బాగలేదు, నాది బాగలేదు, నీది అట్టొచ్చింది, నీది అట్టొచ్చిందని మొత్తానికైతే కన్నా కజ్జికాయలు అయితే కన్నా అందరం నేర్చుకున్నాము. ఈసారి మేము ఇంకా బాగా నేర్చుకుంది. పోయినసారి కాల్చిన అన్నీ వచ్చాయి, కానీ పిండి వంటలు ఒక్క కజ్జికాయలు ఒకటి రావు. మళ్ళీ పావులు పట్టేది, ఏందన్నా కాల్చేటి అన్నీ మొత్తానికైతే అన్నీ వచ్చాయి, కానీ ఈ కజ్జికాయలు ఒకటి రావు. ఇట్లా మొత్తానికైతే అందరం కలిసి కజ్జికాయలు అయితే కాల్చినాము. ఇదో మా మనవాడు చూడండి, లబ్బర్ది అది చెక్కది ఉంటుంది కదా లబ్బర్ది, అది కజ్జికాయలది రెడీమేడ్ది, దాంట్లో వేసి ఒత్తుతున్నాడు. అందరం సరదాగా అన్నమాట మాట్లాడుకుంటా. ఇంకా అసలు ఎంత హ్యాపీగా చేసినామో ఆ కజ్జికాయలు అయితే కనుక. ఇది వచ్చేసి చెమ్ము కానీ గ్లాసు మీద కానీ, ఎవరికైనా రాని వాళ్ళకు గ్లాసు మీద కానీ చెమ్ము మీద ఆ రేకు బట్టి ఏమైనా తీసుకొని కొంచెం ఎక్స్ట్రా అనమాట. రేకు కొంచెం ఎక్స్ట్రా ఉండాల. దాని మీద రేకు పెట్టి పప్పుల పొడి అనమాట పోసి ఆ చుట్టుకారం పప్పుల పొడి కాదనమాట. ఎంత ఈజీగా ఉందో చూడండి. అక్కడ మా మౌనిక వాళ్ళ ఊరు సైడ్ అంతా ఇట్లే అంట చేసేది అని అమ్మి పిన్ని చూపిద్దాంలే పిన్ని, ఎవరికైనా తెలియని వాళ్ళకు నేర్చుకుంటారు అని. ఇట్లా చూడు ఎంత ఈజీగా ఉందంటే అంత ఈజీగా ఉంది. కానీ మేమైతే కనుక పాత పద్ధతిలోనే చేసినాము. ఇది చూపియాలని ఆ వీడియో కోసం అని అట్లా చేసినాము.
నువ్వైతే మరి నూనెలో పెట్టేస్తాను.
అందరూ చూడండి, అందరూ సరదాగా మా లక్కీ గాడు ఆడుకుంటా ఇప్పుడు పప్పుల పొడి మీద పోసుకుంటున్నాడు. వాడు కామెడీ అనమాట మాకు అందరికి, ఫ్యామిలీకి అందరికీ. అందరూ ఇంకా వాడే అనమాట మా లక్కీ గాడు. చూసింటారు కదా వీడియోలలో, వాడు అందరికీ కామెడీనే, వాడిని అందరూ సరదాగా గిల్లుకుంటుంటారు. మొత్తానికైతే అందరం కలిసి కజ్జికాయలు అయితే కాల్చినాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.